పంతొమ్మిది వందల నలభై ఏడు తర్వాత తొలిసారి సుప్రీంకోర్టు ఒక సంచలన తీర్పు ఇచ్చినట్లుగా ఒక breaking news మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయొద్దండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూడండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియోకి థౌజండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ప్రతి ఒక్కరూ లైక్ చేస్తారని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నా. అలాగే మీ యొక్క అభిప్రాయం తప్పకుండా కామెంట్ అయితే చేయండి. సుప్రీంకోర్టు ధర్మాసనం అని చెప్పి మెయిన్ టైటిల్ చూస్తున్నా. సుప్రీంకోర్టు ఒక సంచలనాత్మక తీర్పు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. రహదారుల మధ్యలో మనకి ఏ మతం వారివైనా సరే ప్రార్థనా మందిరాలు ఉండరాదని చెప్పి ప్రజా ప్రయోజనాలే సర్వోన్నత న్యాయస్థానం యొక్క ముఖ్య లక్ష్యం అని చెప్పి కీలక నిర్ణయం చూస్తున్నాం. ప్రజల సౌలభ్యం కోసం వాటిని తొలగించాలి అని చెప్పి సంచలన ఆదేశాలు జారీ చేసింది. ముఖ్యంగా దేశవ్యాప్తంగా రోడ్లు, జలాశయాలు, రైల్ ట్రాక్లకు ఆక్రమించి నిర్మించిన ఏ మత సంబంధ కట్టడాలైనా తొలగించాల్సిందే అని చెప్పి మనకి సుప్రీంకోర్టు స్పష్టం చేసింది ఫ్రెండ్స్. సో ఇప్పటి నుంచి మనకి ఇది అమల్లోకి అయితే రానుంది. ముఖ్యంగా వివిధ రాష్ట్రాల్లో అమలవుతున్న న్యాయంపై తీవ్ర విమర్శలు వస్తున్న నేపథ్యంలో సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఈ తీర్పు అయితే వెలువరించింది. ముఖ్యంగా దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కరికి న్యాయం ఒకేలాగా ఉండాలి అని చెప్పి కూడా మనకి విచారణలో చెప్పడం అయితే జరిగింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, ప్రజా ప్రయోజ వ్యాజ్య వ్యాజ్యాలు మనకి ఇక్కడ దాఖలు చేసిన నేపథ్యంలో సో ఈ యొక్క విచారణ జరిపి ఈ తీర్పు అయితే వెలువరించడమే జరిగింది. ముఖ్యంగా ఇటువంటి న్యూస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching. Have nice day to all.